అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior political analyst doctor Bharat Reddy గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, తెలంగాణలో రాజకీయం వేడెక్కబోతుంది మరోసారి. లోకల్ బాడీ ఎలక్షన్ సెప్టెంబర్ 30 లోపల కంప్లీట్ చేయాలంటూ హైకోర్టు నుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అంటే రాబోయే కొన్ని రోజుల్లో జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ కూడా రాబోతున్నట్టు తెలుస్తోంది. అంటే ఎలా చూడొచ్చు సార్ మొత్తం?
చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి. సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీలకు సంబంధించి ఆల్రెడీ వాళ్ళ పదవీ కాలం ముగిసింది. ముగిసిన వెంటనే యాక్చువల్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాల్సి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ పెడుతూ ఉంటుంది. జనరల్గా ఏంటంటే వాళ్ళకు అనుకూలమైన పరిస్థితుల నేపథ్యంలోనే ఎన్నికలు పెట్టే సాహసం చేస్తూ ఉంటుంది. అయితే లోకల్ బాడీస్ ఎన్నికలు లేట్ అవడం వల్ల నష్టం ఎవరికంటే ప్రజలకే నష్టం. దానికి కారణం ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ సకాలంలో నిర్వహించినట్టయితే కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పంచాయతీరాజ్కి ఇచ్చే నిధులు గ్రామాలకు అందుతూ ఉంటాయి. ఎన్నికలు నిర్వహించకపోయినట్టయితే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఆగిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి కొంతమంది ప్రజా ఉద్యమకారులు వీళ్ళు ఏం చేస్తున్నారంటే కోర్టులో రిట్ పిటిషన్ వేస్తుంటారు.
ఓకే.
సకాలంలో ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పి పిటిషన్ వేస్తుంటారు. అయితే హైకోర్టు దాన్ని స్వీకరించిన హైకోర్టు సెప్టెంబర్ 30 లోపల ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పి చెప్పడం జరిగింది. యాక్చువల్గా అయితే 30 రోజుల గడువే ఇవ్వడం జరిగింది హైకోర్టు. కానీ ఈసీ రిక్వెస్ట్ మేరకు మేము ఏర్పాట్లు చేసుకోవాలి, దానికి సంబంధించి కసరత్తు చేయాలని చెప్పి రిక్వెస్ట్ మేరకు 60 రోజులు గడువు ఇవ్వడం జరిగింది. అంటే దాదాపు సెప్టెంబర్ 30 లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ను పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు ఆదేశాల మేరకు ఇప్పుడు గ్రామీణ స్థాయిలో ఎన్నికల కోలాహలం ప్రారంభమైంది. ఈ అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కంటే కూడా లోకల్ బాడీ ఎలక్షన్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది.
ఓకే.
సర్పంచులు, గ్రామంలో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీలకు చాలా ప్రాధాన్యం ఉంటుంది. మనం జనరల్గా చూసుకున్నట్టయితే ఓటింగ్ పర్సంటేజ్ చూసుకున్నట్టయితే లోక్సభ ఎన్నికలకు 60-70% పోలింగ్ అయితే, అసెంబ్లీ ఎన్నికలకు 75, 65-70% అయితే, లోకల్ బాడీ సర్పంచ్ ఎన్నికలకు 99% ఓటింగ్ పర్సంటేజ్ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామంలో ఉండే ప్రతి వ్యక్తిని కూడా ఓటింగ్ పిలిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కేవలం 2000 ఓట్లు, 3000 ఓట్లు, 4000 ఓట్లు, 5000 ఓట్లు ఉంటాయి గ్రామ పంచాయతీలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క ఓటు కీలకంగా మారే అవకాశం ఉంటుంది. ఒక్క ఓటుతో కూడా ఓడిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ని అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో యాక్చువల్గా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు పార్టీల గుర్తులు ఉన్నప్పటికీ సర్పంచ్ ఎన్నికల వరకు వచ్చినప్పుడు గుర్తు మీద పోటీ చేసే అవకాశం లేదు. కానీ ఆ పార్టీ తరఫున పోటీ చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉందంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు లభించదు. ఆ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థికి ఏ పార్టీకైనా ఆ గుర్తు లభించదు.
అవును.
కానీ ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ అభ్యర్థి, వాళ్ళ సానుభూతి పరులు ఆ పార్టీలో వర్క్ చేస్తున్న దానికి కాబట్టి అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ వారుగానే కనిపిస్తుంది, కానీ గుర్తులు ఉండవు. అయితే అక్కడ లోకల్లో ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ వ్యక్తి రోజు తెలిసిన వ్యక్తి. ఇప్పుడు సర్పంచ్, ఎమ్మెల్యే, ఎంపీ అంటే చాలా దూరంగా ఉండే వ్యక్తి, రోజు కలిసే వ్యక్తి కాదు.
అవును.
కానీ లోకల్లో ఉండే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి గ్రామస్తులందరికీ పరిచయం ఉన్న వ్యక్తి ఉంటాడు.
అవును.
అతని గుణగణాలతో పాటు అతను ఏం చేశాడు, గతంలో ఏం చేస్తాడు, ఎలాంటి వాడని అన్ని పూర్తి విషయాలు గ్రామ ప్రజలకు తెలిసే అవకాశం ఉంటుంది. వీటికి పూర్తిగా ఏంటంటే ఎవరైతే అక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ లేదంటే ఓడిపోయిన ఎమ్మెల్యే కానీ వాళ్ళందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని గ్రామ పంచాయతీలను ఎక్కువ సంఖ్యలో గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకంటే ఇప్పుడు ఒక గతంలో బీఆర్ఎస్ అధికారంలో కోల్పోయింది కాబట్టి బీఆర్ఎస్ ఎక్కువ మందిని సర్పంచ్ని గెలిపించుకోవడం ద్వారా మేము మళ్ళీ ప్రజల్లో పుంజుకుంటున్నాం, మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పుకునే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తూ ఉంటుంటే, అలాగే కాంగ్రెస్ పార్టీ మేము ఎన్నికల్లో గెలిచాం మొన్న, దాన్ని కంటిన్యూ చేస్తున్నాం, మా పట్ల ప్రజలకు ఇంకా వ్యతిరేకత ఏం లేదు, మా పట్ల అనుకూలంగానే ఉందని చెప్పే ప్రయత్నం. అది ఎమ్మెల్యేలు లోకల్లో ఉండేవాళ్ళు కూడా బాధ్యతలు తీసుకుంటారు. ప్రతి సర్పంచ్ని గెలిపించుకునే బాధ్యత తీసుకుంటాం. చాలా హార్డ్గా, చాలా టైట్గా ఎంపీటీసీతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది. అన్ని పార్టీలకు కూడా ఇది ఒక సవాల్ లాంటిది అని చెప్పొచ్చు. బతుకుదెరువు ఏమంటారంటే లైఫ్ అండ్ డెత్ సమస్యగా తీసుకునే అవకాశం ఉంటుంది లోకల్ బాడీ ఎలక్షన్స్.
అవును.
కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు హైకోర్టు డెడ్ లైన్ పెట్టింది కాబట్టి ఇక దాన్ని వాయిదా వేయడానికి అవకాశం లేదు. ఖచ్చితంగా సెప్టెంబర్ 30 లోపల నిర్వహించి హైకోర్టుకు చెప్పాల్సిన అవసరం అయితే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించిన.
ఓకే. ఓకే. రైట్.
అయితే ఇక్కడ ఒక సమస్య లోకల్ బాడీ ఎలక్షన్స్ సంబంధించి ప్రభుత్వం ఇంతకాలం నానబెడుతున్నది ఏంటంటే బీసీ రిజర్వేషన్కి సంబంధించిన అంశం. 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉండే, గతంలో 33% ఉన్న రిజర్వేషన్ కేసీఆర్ హయాంలో అది 20%కి తగ్గి 20-23%కి తగ్గిపోవడం జరిగింది. దానికి కారణాలు ఏంటంటే 50%కి మించి రిజర్వేషన్లు ఉండొద్దు అనే ఒక నిబంధన ప్రకారం తగ్గించడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ రిజర్వేషన్స్ బీసీలు ఇటీవల కాలంలో పెద్ద ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో 42% రిజర్వేషన్స్ కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలో పెట్టడం జరిగింది.
ఓకే.
కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా 42% బీసీలకు రిజర్వేషన్స్ లోకల్ బాడీలో కల్పిస్తామని చెప్పి వాళ్ళ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
అవును.
ఇప్పుడు అదే డిమాండ్ బేస్ చేసుకొని వాళ్ళు అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. రిజర్వేషన్కు సంబంధించిన అంశాన్ని మనం చూసుకున్నట్టయితే పార్లమెంట్ చట్టం చేయాల్సి ఉంటుంది. రిజర్వేషన్స్ పెంచాలన్నా, తగ్గించాలన్నా, ఎక్స్టెన్షన్ చేయాలన్నా అంతా కూడా పార్లమెంటు అధికారం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర అసెంబ్లీ దాన్ని 42% రిజర్వేషన్కు పెంచాలని చెప్పి ఒక తీర్మానం చేసి అది పార్లమెంటుకు పంపడం జరిగింది. పార్లమెంట్లో ఇప్పుడు పెండింగ్లో ఉంది కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధమైన స్టెప్ తీసుకుంటుంది, గతంలో ఉన్న 20% రిజర్వేషన్ తోటే ముందుకెళ్తుందా లేదా మరి ఎవరైనా కోర్టుకు వెళ్తారా చూడాలి. ఏది ఏమైనప్పటికీ మొత్తానికి ఏంటంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే పూర్తి చేయాల్సిన అవసరం అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని చెప్పొచ్చు.
చూసుకుంటే జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు కూడా రాబోతున్నాయి. అంటే దీని ప్రభావం ఎలా ఉండబోతుంది మొత్తానికి తెలంగాణ మీద? ఏంటి ఇప్పుడు ఈ ఎలక్షన్లో ఎవరు ఏ పార్టీ వైపు ఎక్కువ మగ్గు చూపే అవకాశం ఉందంటారు?
జూబ్లీహిల్స్ ఎలక్షన్కి సంబంధించి అక్కడ లోకల్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది.
అవును.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా 6 నెలల లోపల ఉప ఎన్నికలు నిర్వహించాల్సి ఉంటుంది. అది కేంద్ర ఎన్నికల కమిషన్ బాధ్యత. వాళ్ళు నోటిఫికేషన్ ఈ 6 నెలల లోపల కంప్లీట్ చేయాల్సి ఉంటుంది కాబట్టి వాళ్ళు నిర్వహిస్తారు. ఇవన్నీ కూడా ఎన్నికల వేడంతా కూడా ఒకేసారి అవే అవకాశం ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్తో పాటు జూబ్లీహిల్స్ ఎలక్షన్ కూడా ఎన్నికల వేడైతే రాజుకునే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్ ఎన్నికల విషయానికి వచ్చినప్పుడు బై ఎలక్షన్స్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకునే అది అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం, అధికార పక్షం మనం గతంలో చూడడం జరిగింది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్న సందర్భంలో దుబ్బాక ఎన్నికలకు సంబంధించి రఘునందన్ రావు పోటీ పడడం జరిగింది, పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది.
అవును.
దాని తర్వాత ఈటల రాజేందర్ రాజీనామా చేసిన సందర్భంగా హుజూరాబాద్లో కూడా, హుజూర్ నగర్లో కూడా అక్కడ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరిగింది. మునుగోడులో ఇవి బై ఎలక్షన్ చూడడం జరిగింది. బై ఎలక్షన్లో అధికార పార్టీ చాలా అంటే ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. యాక్చువల్గా ఆ సీట్ సిట్టింగ్ సీటు బీఆర్ఎస్ అయినప్పటికీ ఆ బీఆర్ఎస్ సీట్ని తమ వశం చేసుకోవాలి, తమ కైవసం చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీవ్ర ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా బీఆర్ఎస్ అంటే మనం ఇక్కడ చూసినట్టయితే ఇంత వ్యతిరేకతలో కూడా బీఆర్ఎస్ పార్టీ సిటీ సరౌండింగ్స్ సిటీలో దాదాపు అన్ని సీట్లు గెలవడం జరిగింది.
అవును, సిటీ మొత్తం.
అయితే ఈసారి అయితే సిటీలో కాంగ్రెస్ పార్టీకి స్థానం లేకపోవడంతో చాలామంది బీఆర్ఎస్లో గెలిచిన నాయకుల్ని వాళ్ళ పార్టీ వైపు ఆకర్షించుకోవడం జరిగింది. దానం నాగేందర్ లాంటి వాళ్ళ నాయకుల్ని వాళ్ళ పార్టీలో ఒకరు కూడా ఎమ్మెల్యే లేరని చెప్పి వాళ్ళ పార్టీకి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా కూడా జూబ్లీహిల్స్ ఎన్నిక గెలవడం ద్వారా హైదరాబాద్లో కూడా మాకు పట్టుందని నిరూపించుకునే ప్రయత్నం ఖచ్చితంగా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసే ప్రయత్నం చేస్తుంది. సిట్టింగ్ సీట్ను కాపాడుకునే ప్రయత్నం బీఆర్ఎస్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ఉప ఎన్నిక అనేది రెండు పార్టీలకు ఖచ్చితంగా జీవన్మరణ సమస్యగా మారే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా రాష్ట్ర ప్రభుత్వంపై రాష్ట్ర ప్రజలు ఖచ్చితంగా కూడా అంచనా వేసే అవకాశం ఉంటుంది, పనితీరును కూడా అంచనా వేసే అవకాశం ఉంటుంది.
రైట్.
కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల అధికార పక్షానికి ప్రతిపక్షానికి ఒక సవాల్గా మనం చెప్పచ్చు.
అంటే ఈ ఎన్నికల్లో ఏ పార్టీ వైపు గాలి ఎక్కువ ఉండబోతుంది? బీఆర్ఎస్ చూసుకోవచ్చు, కాంగ్రెస్ చూసుకోవచ్చు, బీజేపీ, ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీకి ఎక్కువ ఇదనుకోవచ్చు మొత్తానికి?
ఇది పార్టీ రహితంగా జరిగే ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పార్టీకి గుర్తులు ఉంటాయి. ఆ లోకల్కు ఉండే ఒక అభ్యర్థులు చూస్ చేసుకుంటారు, పార్టీతో సంబంధం లేకుండా ఎలక్ట్ చేసుకుంటారు. గ్రామంలో గత పరిచయాలు, అతను గతంలో చేసిన పనులు. కాకపోతే ఏంటంటే ఈ పార్టీ వాళ్ళు మిగతా ఎవరైతే ప్రధాన రాజకీయ పార్టీలు ఉన్నారో వాళ్ళు మా పార్టీ అభ్యర్థి అని చెప్పి ప్రకటిస్తారు. వాళ్ళు కూడా కొంత ఫండింగ్ లేకపోతే సపోర్టు, ఎమ్మెల్యే సపోర్టు లేకపోతే గవర్నమెంట్ సపోర్ట్ ఉందని చెప్పి అధికార పార్టీ నుంచి పోటీ చేయడానికి ఎక్కువ మంది ఊవిలూరుతుంటారు. ఆ క్రమంలో అధికార పార్టీ టికెట్ ఇవ్వకపోతే అదే పార్టీకి చెందిన రెబల్స్ కూడా ఎక్కువ మంది గెలుస్తుంటారు.
అవును.
రెబల్స్ కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా పోటీ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ పార్టీ నుంచి గెలిచిన సర్పంచులు జనరల్గా ఏం చేస్తుంటారంటే అధికార పార్టీ వైపే చూసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంకా 4, 3.5 ఏళ్ళు, 3 ఏళ్ల కాలం పాటు ప్రభుత్వం అధికారంలో ఉండే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టాలంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే అధికార పార్టీ అండ ఉండాల్సిన అవసరం ఉంది.
అవును.
అధికార పార్టీకి వ్యతిరేకంగా వాళ్ళు ఎట్లాగో ఇండిపెండెంట్గా గెలుస్తారు, పార్టీ గుర్తుల మీద గెలిచే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు ఏ పార్టీ వైపైనా మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులను బట్టి, ఇప్పుడున్న రాజకీయ నాయకుల ప్రవర్తనను బట్టి మనం చూస్తే ఇటీవల గెలిచిన ఎమ్మెల్యేలు, గతంలో గెలిచిన ఎమ్మెల్యేలు, పార్టీ గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలే పార్టీలు ఫిరాయించి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి జంప్ అవుతున్న సందర్భంలో సర్పంచులు ఏ పార్టీ నుంచి గెలిచినప్పటికీ అధికార పార్టీ వైపే మొగ్గు చూపే అవకాశం ఉంటుంది. కాకపోతే వాళ్ళకి నెంబరింగ్ చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ నుంచి గెలిచినా, బీజేపీ నుంచి గెలిచినా, ఏ పార్టీ నుంచి గెలిచినా వాళ్ళు అభివృద్ధి కొరకు, గ్రామంలో అభివృద్ధి కొరకు ఖచ్చితంగా కూడా అధికార పార్టీ వైపే మొగ్గు చూపాల్సిన అవసరం ఉంటుంది.
రైట్. రైట్.
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అధికార పార్టీ వైపే మొగ్గు చూసే అవకాశం ఉంటుంది. ఈ వ్యతిరేకత ఒకవేళ ప్రభుత్వం మీద వ్యతిరేకత అనేది కనిపించినట్టయితే అది అసెంబ్లీ ఎన్నికల్లో కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఒకవేళ వ్యతిరేకత ఉన్నా ఆ వ్యతిరేకతను వాళ్లకు తెలిసేంతగా ఉండదు. ఎందుకంటే గెలిచిన అభ్యర్థులందరూ కూడా మా వాళ్ళే, లేదంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే మా అభ్యర్థి గెలిచాడు, మా అభ్యర్థులు ఎక్కువ మంది గెలిచారని చెప్పుకునే అవకాశం ఉంటుంది.
అవును.
కాకపోతే లోకల్ బాడీ ఎలక్షన్లో అక్కడ స్థానిక అవసరాలు, స్థానిక పరిస్థితులు, స్థానికంగా ఉండే వ్యక్తుల మధ్యలోనే పోటీ జరిగే అవకాశం ఉంది. ఆ పోటీ పార్టీలకు పార్టీ సెకండ్ అవుతుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మామూలుగా ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్లో పార్టీ గుర్తు ఫస్ట్ అవుద్ది, క్యాండిడేట్ సెకండ్ అవుద్ది. లోకల్ బాడీ ఎలక్షన్స్ మనం చూసుకున్నట్టయితే ఒక అభ్యర్థి ఫస్ట్ అవుతాడు, పార్టీ సెకండ్ అవుద్ది. పార్టీ సపోర్ట్ తోటి పోటీ చేసే అవకాశం ఉంది.
ఓకే.
పార్టీ గుర్తు కూడా కేటాయించదు. కాబట్టి ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్స్లో లోకల్ అభ్యర్థికి సంబంధించిన అతనికి సంబంధించిన పూర్తి విశేషాలు, వివరాలు తెలుస్తాయి. కాబట్టి గ్రామ ప్రజలు కూడా ఎవరికి అందుబాటులో ఉంటారు, వాళ్ళని ఎన్నుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఎట్లాగో వాళ్ళు అధికార పక్షం వైపు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ ప్రతిపక్ష పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ తమ అభ్యర్థులను గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు.
రైట్.
గెలిచిన తర్వాత వాళ్ళు ఎంతమంది ఉంటారా వెళ్తారని సెకండ్, బట్ ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. ఎందుకంటే గ్రామంలో సర్పంచ్ కావాలనే కోరిక చాలామందికి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే బీఆర్ఎస్ నుంచి, బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోతే బీజేపీ నుంచి, వీళ్ళు ఎవరు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేసే అవకాశం ఉంటుంది. ఇండిపెండెంట్గా దాదాపు అందరు ఇండిపెండెంట్లు అయినప్పటికీ అందులో పార్టీ సపోర్ట్తో చేస్తారు. కాబట్టి అందులో గెలిచిన అభ్యర్థులందరూ కూడా ఆ పార్టీకి ఎట్లాగో విప్ ఉండదు, ఎట్లాగో పార్టీ సింబల్తో చేయరు కాబట్టి ఖచ్చితంగా కూడా ఆ ఎఫెక్టు అధికార పక్షానికే లాభించే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి.
Right, thank you sir.